హుజూరాబాద్ మండలంలోని కాట్రపల్లి గ్రామానికి చెందిన తాడూరు కుమారస్వామి 50 సంవత్సరాలు గీత కార్మికుడు తాడి చెట్టుపై నుంచి కింద పడి గాయాలయ్యాయి. ఇక కుమారస్వామిని 108 వాహనం ద్వారా హుజూరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఛాతీ భాగంలో, కడుపులో, భుజానికి తీవ్రంగా గాయాలు కావడం చేత వైద్య పరీక్షలు చేసి ప్రథమ చికిత్స నిర్వహించారు. ఆక్సిజన్ అందకపోవడంతో పరిస్థితి విషమంగా ఉన్నందున మెరుగైన చికిత్స కోసం డాక్టర్ల సూచన మేరకు వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఇతనికి భార్య భాగ్యలక్ష్మి, కుమారుడు క్రాంతి, కుమార్తె కళ్యాణి ఉన్నారు.
చెప్పు.
3 సంవత్సరాలు.
ఎట్లయింది? చెట్టు ఎక్కినావా? ఆ. ఆ. పైదాకా ఎక్కినావా? ఉమ్. ఆ. ఎట్లా మరి మీ జారిందా లేదా మీదికెళ్ళి అమాంతం పడ్డావా? ఆ? అమాంతం పడ్డావా? ఆ. ఆ. ఇప్పుడు ఏమైంది మరి? ఇప్పుడు ఏమవుతుంది నీకు? ఎక్కడ ఎక్కడ నొత్తుంది? నొప్పి ఎక్కడది? చెయ్యి పని చేస్తలేదా?
గవర్నమెంట్ హాస్పిటల్.
ఏమైందమ్మా?
ఆ తాడి చెట్టు మీకు అడ్డం పడ్డాడు.
ఆ.
అడ్డం పడితే హుజురాల సర్కార్ దవాఖానలో పట్టినంటే ఎంజిఎం రాసి తీసుకుపోతాను.
ఎంజిఎం తీసుకుపోతారా?
ఎంజిఎం తీసుకుపోతాను, సీరియస్ అంటే తీసుకుపోతాను.
ఆహా. మీ కొడుకులు పిల్లలు ఎంతమంది అమ్మా?
నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ.